సుదర్శన్ రెడ్డి గారికి, ఎమ్మెల్సీ గారు మహేష్ కుమార్ గౌడ్ గారికి, నిజామాబాద్ రూరల్ ఎమ్మెల్యే గారు భూపతి రెడ్డి గారికి, అడిషనల్ కలెక్టర్ కిరణ్ కుమార్ గారికి, ఎక్స్ ఎమ్మెల్సీ ఆకుల లలిత గారికి, మోహన్ రెడ్డి గారికి, ఆ, ట్రెషా ప్రెసిడెంట్ రమణ్ రెడ్డి.
వస్తుందా?
అంటే కలెక్టర్కి అంటే జనరల్గా డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్కి అంటే ప్రీవియస్గా సో మేబీ ఒక టూ ఇయర్స్ బ్యాక్ వరకు కూడా గవర్నమెంట్ ఏం ప్రోగ్రామ్ ఇచ్చినా ఏ స్కీమ్ ఇచ్చినా కూడా ఫస్ట్ గుర్తొచ్చేది అంటే irrespective of department scheme, so గుర్తొచ్చేది రెవెన్యూ డిపార్ట్మెంట్. సో మేము అంటే సబ్ కలెక్టర్ డేస్ నుంచి కూడా సో ఏ ఇష్యూ వచ్చినా కూడా ఫస్ట్ వీడియో కాన్ఫరెన్స్ అది తీసుకునేది రెవెన్యూ డిపార్ట్మెంట్కి తీసుకొని చెప్తే సో అదొక నమ్మకం ఉండేది, ఇది ఖచ్చితంగా ఇంప్లిమెంట్ అవుతుంది, ఖచ్చితంగా జరుగుతుంది అనేది. సో ఇప్పుడు కూడా అదే నమ్మకం ఉంది. సో జనరల్గా మనకి రెవెన్యూ డిపార్ట్మెంట్ అంటే నాట్ అంటే మెయిన్ కలెక్టర్కి అయితే it is like right hand left hand అన్నీ కూడా. సో మనకి పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్ ఒకటి ఫీల్డ్ లెవెల్లో ఉంటుంది, బట్ ఆ మనము ఇచ్చిన వర్క్ ఎగ్జిక్యూట్ అవుతుంది, కరెక్ట్గా ఎగ్జిక్యూట్ అవుతుంది, ఏదైనా స్కీమ్ సక్సెస్ఫుల్ అవుతుంది అంటే సో రెవెన్యూ డిపార్ట్మెంట్ చేతిలో పెడితే ఖచ్చితంగా ఆర్డీఓస్ తహసీల్దార్స్ ఎలా అయినా ఎగ్జిక్యూట్ చేసేవాళ్ళు. సో వాళ్ళు ఎప్పుడు కూడా ఇది మా డిపార్ట్మెంట్ ప్రోగ్రామ్ కాదు సార్, మాకెందుకు ఇన్వాల్వ్ చేస్తున్నారు మమ్మల్ని అనేది ఎప్పుడు అది వచ్చేది కాదు ఆ సెంటెన్స్ అనేది. సో ఏమి ఇచ్చినా కూడా చేసేస్తాం సార్ అని ఖచ్చితంగా చేసేవాళ్ళు. సో అది డిజాస్టర్ మేనేజ్మెంట్ అవ్వచ్చు, ఏదైనా ప్రోటోకాల్ ఇష్యూ కావచ్చు, ముఖ్యంగా ఎలక్షన్స్. సో మేము టూ థౌజండ్ ఎయిటీన్ ఎలక్షన్స్ అప్పుడు కూడా కలెక్టర్గా ఉన్నాను. టూ థౌజండ్ ఎయిటీన్ అసెంబ్లీ కానీ nineteen parliament, so again twenty త్రీలో అసెంబ్లీ కూడా ఉన్నాము. But it is a like stark difference. అంటే అప్పుడు మనకి విఆర్ఓస్ ఉండేవాళ్ళు, విఆర్ఎస్ ఉండేవాళ్ళు, అసలు ఇష్యూనే ఉండేది కాదు. పోలింగ్ స్టేషన్స్ మేనేజ్మెంట్ కానీ ఏమైనా ఈవెన్ పోలింగ్ పర్సనల్స్ విలేజ్కి వెళ్ళినప్పటి నుంచి మన రెవెన్యూ సిబ్బందే చూసుకునేవాళ్ళు. సో పోలింగ్ కంప్లీషన్ అంతా కూడా. ఈసారి నిజంగా ఎలక్షన్స్ అప్పుడు అదొక పెద్ద క్వశ్చన్ మార్క్, అంటే అందరు కలెక్టర్స్కి కూడా ఈసారి ఎలక్షన్స్ విఆర్ఓస్ లేరు, విఆర్ఏస్ లేరు, ఎలా చేస్తాము అని. సో అంటే రెవెన్యూ వాళ్ళు ఫీల్డ్ ఫంక్షనరీస్ లేకపోతే సో జిల్లా అడ్మినిస్ట్రేషన్ కూడా చాలా ఇబ్బందికర సిచ్యువేషన్ అని. సో మన జిల్లాలో చూసుకుంటే సుమారు fifteen hundred members V R Os and V R As ఉండేవాళ్ళు. సో అంటే పదిహేను వందల మంది వర్క్ ఫోర్స్ అనేది అంటే it's a very big అనమాట. సో బట్ అది మనకి వేరే డిపార్ట్మెంట్స్కి వెళ్ళిపోవడం వల్ల సో చాలా ఇబ్బందులు వచ్చింది. బట్ ఎనీవే, అంటే అది government level policy decision. But ఇప్పుడున్న రెవెన్యూ సిబ్బంది అయినా కూడా సో ఏదో చెప్పారు, అంటే మేము ఏది చేయలేదు బట్ ఏదో జరిగింది అని. బట్ స్టిల్ సమ్ ఇన్సిడెంట్స్ అనేది, అంటే స్పొరాడిక్ ఇన్సిడెంట్స్ కూడా అది కొన్నిసార్లు ఎంటైర్ డిస్ మనకి డిపార్ట్మెంట్కే అదొక ఆ బ్లాక్ మార్క్లా తయారవుతుంది. అంటే మీరు ఎక్కడో వన్ టూ ఇన్సిడెంట్స్ కదా అనుకోవచ్చు, బట్ మనకి ఇప్పుడు ఈ సోషల్ మీడియా కానీ ఇప్పుడున్న టెక్నాలజీలో సో ఏదో ఒక స్మాల్ విలేజ్లో జరిగిన ఇన్సిడెంట్ కూడా it will affect entire department's image అనమాట. సో కాబట్టి అందరు కూడా ఇప్పుడు రెవెన్యూ సిబ్బంది ఫ్యూచర్లో ఏం జరిగినా కూడా ఇప్పుడున్న రెవెన్యూ సిబ్బంది కూడా ఖచ్చితంగా మంచి కమిట్మెంట్తో పనిచేయాలి. సో ఎప్పుడూ పనిచేసే వాళ్ళు ఇప్పుడు కూడా పనిచేయాలి. మనకి చెప్పినట్లుగా మేబీ ధరణిలో కూడా కొన్ని చేంజెస్ అనేది రాబోతున్నాయి. ఇప్పుడు ఎమ్మెల్సీ గారు కూడా చెప్పినట్లుగా మేబీ తహసీల్దార్ లెవెల్లోనే డిస్పోజ్ అయ్యే డెసిషన్ కూడా రావచ్చు. అంటే మేబీ గవర్నమెంట్ డెసిషన్ తీసుకుని తెలిసిన తర్వాతే మనకు తెలుస్తుంది. బట్ మేబీ అది వస్తే ఖచ్చితంగా తహసీల్దార్స్ మంచి కమిట్మెంట్తో వర్క్ చేసి, సో చాలా వరకు ఇప్పుడు మన డిస్ట్రిక్ట్లో చూసుకున్న థౌజండ్స్ ఆఫ్ అప్లికేషన్స్ ఈరోజు ప్రజావాణి అంటే మండే జరిగిన ప్రజావాణిలో కూడా వచ్చే అప్లికేషన్లో చాలా వరకు ఈ రెవెన్యూ ఇష్యూస్ మీదే వస్తుంటారు. సో కాబట్టి ఖచ్చితంగా వన్స్ అది డిసైడ్ అయిన తర్వాత తహసీల్దార్స్ అనేది ఒక టైం బౌండ్ మేనర్లో అప్లికేషన్స్ అన్నీ కూడా డిస్పోజ్ చేయాలి. అంటే పాజిటివ్ నోట్తో డిస్పోజ్ చేయమన్నారు కదా అని అన్నీ రిజెక్ట్ చేయడం కాకుండా ఖచ్చితంగా దాన్ని జెన్యూనిటీ చూసి ఆ, పేద ప్రజలకి ఖచ్చితంగా మనం న్యాయం చేసేలా ఉండాలి. సో ఒకప్పుడు సిస్టంలో అంటే ఎమ్మెల్సీ గారు చెప్పారు, ఒకప్పుడు ల్యాండ్స్ ఉండేవి, ఇప్పుడు ఏం కనిపించట్లేదు అని. అంటే మనకి వెబ్ ల్యాండ్ అవన్నీ ఉన్నప్పుడు కూడా మీరే మెయింటైన్ చేశారు, అంటే మీరే తహసీల్దార్స్గా ఉన్నారు, మీరే రెవెన్యూ సిబ్బందిగా ఉన్నారు. సో తర్వాత కొన్ని రీజన్స్ వల్ల ఎల్ఆర్యూపీ టైంలో maybe due to time constraint అవ్వచ్చు, ఏమైనా ఇష్యూస్ వల్ల కొంత మనకి ల్యాండ్ రికార్డ్స్లో కొన్ని ఇష్యూస్ అనేది క్రాపప్ అయ్యాయి. బట్ వాటిని ఖచ్చితంగా మీరు అందరు కూడా కమిట్మెంట్తో డిస్పోజ్ చేయాలి. సో అదేవిధంగా రెవెన్యూ డిపార్ట్మెంట్ అనేది ఎప్పుడు కూడా మాకు కలెక్టర్స్కి ఫస్ట్ ప్లేస్లోనే ఉంటుంది. అంటే అది వర్క్ ఫోర్స్ ఎంత ఉన్నా, తక్కువ ఉన్నా, ఎక్కువ ఉన్నా. సో ఇప్పటికీ మేము ఆర్డీఓస్కి ఏమైనా ఇష్యూ వస్తే, అంటే ఏదైనా ఇష్యూ వచ్చినా ఆర్డీఓస్కే చెప్తాము. సో వాళ్ళు అంటారు, సార్ ఇప్పుడు ఎవరున్నారు సార్, విఆర్ఓస్ లేరు, విఆర్ఏస్ లేరు, ఏం చెయ్యాలి అని. ఎవరున్నా లేకపోయినా రెవెన్యూ డిపార్ట్మెంటు ఆ వర్క్ చేయగల కెపాసిటీ ఉంది. సో మాకు ఆ నమ్మకం ఉంది కాబట్టి మీరందరు కూడా ఇంకా కమిట్మెంట్తో చేసి ఇప్పుడు పెద్దలు చెప్పినట్లుగా ఆ మన దగ్గరికి వచ్చే ఎవరైనా ఆ ఇష్యూతో పిటిషనర్ వచ్చినప్పుడు ఖచ్చితంగా వాళ్ళ ఇష్యూ వినడం, సో అదేవిధంగా దాన్ని ఒక పాజిటివ్గా డిస్పోజ్ చేయాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదములు.